Audio Jungle.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఇచ్చిన హామీని వెంటనే నెరవేర్చాలి అని, లేని పక్షంలో పదవ తేదీ నుండి నిరవధిక సమ్మెకు వెళ్తామని టీఎస్ఎస్యుఎస్ సంఘం జిల్లా అధ్యక్షుడు కేశవత్ గంగ్యా నాయక్ తెలిపారు. సోమవారం వికారాబాద్ ఆర్టీఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం సమగ్ర శిక్ష ఉద్యోగులను క్రమబద్ధీకరిస్తానని హామీ ఇచ్చి సంవత్సరం పైన అవుతున్నా ఇప్పటికీ నెరవేర్చలేదు అని, చాలీ చాలని వేతనాలతో ఇబ్బంది పడుతున్న మా ఉద్యోగులను వెంటనే క్రమబద్ధీకరణ చేసి మా న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలి అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మెసెంజర్ అధ్యక్షుడు శ్రీశైలం, ఎంఎస్ఎస్ అధ్యక్షుడు వెంకటరెడ్డి, వికారాబాద్ జిల్లా సమగ్ర శిక్ష కేజీబీవీ ఎస్ఓలు ప్రభావతి, స్వరూప, శ్రవంతి, ఆశాలత, మంగమ్మ, శైలజ, శ్రవంతి, రాజేశ్వరి, పీటీఐలు అనిల్, జంగయ్య, రాఘవేందర్, ప్రమోద్ తదితరులు పాల్గొన్నారు.
We want! We want! మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా. We want! We want! We want! We want! We want! C M గారు స్పందించాలి, సీఎం గారు స్పందించాలి, సీఎం గారు స్పందించాలి. We want! We want! We want!
బోలో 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 ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.
ఈరోజు వికారాబాద్ జిల్లాలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్నటువంటి సమగ్ర శిక్ష విద్యాశాఖ ఉద్యోగుల యొక్క రిలే నిరాహార దీక్షలో భాగంగా మూడవ రోజు వికారాబాద్ లో దీక్షా శిబిరం వద్ద వందలాది మంది వికారాబాద్ జిల్లా విద్యాశాఖ సమగ్ర శిక్ష ఉద్యోగులు రిలే నిరాహార దీక్ష కూర్చోవడం జరిగింది. గత కొన్ని రోజులుగా మేము వివిధ రూపాలుగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూనే ఉన్నాం. అయ్యా, మీరు పదమూడో తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై మూడో తారీఖు నాడు సరిగ్గా సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క దీక్ష శిబిరానికి వచ్చేసి, నేను అధికారంలో రాగానే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాగానే సమగ్ర శిక్ష ఉద్యోగులను సచివాలయానికి దర్బార్గా పిలిచి మిమ్మల్ని న్యాయం చేసి వెంటనే జియో ఇచ్చి పంపే బాధ్యత రేవం రేవంత్ రెడ్డి గారిని తీసుకుంటా అని చెప్పేసి హన్మకొండ దీక్ష శిబిరం సాక్షిగా మీరు చెప్పినటువంటి మాటను మిమ్మల్ని గుర్తు చేస్తూనే ఉన్నాం. అందులో భాగంగానే విద్యాశాఖలో అత్యంత క్రియాశీలకమైనటువంటి విధులను నిర్వహిస్తున్నటువంటి ఇరవై రెండు వేల మంది సమగ్ర శిక్ష ఉద్యోగులను యుద్ధ ప్రాతిపదికన విద్యాశాఖలో పూర్తి స్థాయిలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలి. ఒకవేళ సాంకేతిక సమస్యలు తలెత్తితే అప్పటి వరకు వెంటనే పే స్కేలు, టైం స్కేల్ అనేది ఇచ్చి వారికి న్యాయం చేసే విధంగా ఆదుకోవాలని చెప్పేసి గత కొన్ని రోజులుగా వివిధ రూపాలుగా మేము నిరసన తెలుపుతున్నాం. కాబట్టి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మండల స్థాయిలో ఉన్నటువంటి మెసెంజర్ ఉద్యోగులు, సీసీఓలు, ఎంఐఎస్ కోఆర్డినేటర్లు, ఐఆర్పి ఉద్యోగులు, పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు, సిఆర్పీలు, పాఠశాల స్థాయిలో ఉన్నటువంటి కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయ ఉద్యోగులు, వారిలో బోధన బోధనేతర సిబ్బంది, అదేవిధంగా యుఆర్ఎస్లో ఉన్నటువంటి బోధన బోధనేతర సిబ్బంది, డిపిఓ స్థాయిలో ఉన్నటువంటి వివిధ హోదాల గల సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ కూడా వెంటనే విద్యాశాఖలో పూర్తిగా విలీనం చేసి యుద్ధ ప్రాతిపదికన న్యాయం చేయాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం లేదు. మీరు చెప్పినటువంటి మాట ప్రకారము నెల రోజుల్లోనే మీకు న్యాయం చేస్తామన్నాను కాబట్టి మేము నెల నుంచి సంవత్సరం వరకు ఆగినాము. ఆ సంవత్సరం పూర్తయిన సందర్భంగా ప్రజాపాలనలో విజయోత్సవ కార్యక్రమాల్లో కూడా సమగ్ర శిక్ష ఉద్యోగులు పాల్గొన్నప్పటికీ కూడా సమగ్ర శిక్ష ఉద్యోగుల పాలిట విజయం లేదు, ఉత్సవం లేదు, ఆనందం లేదు, సంతోషం లేదు. వెరసి శ్రమ దోపిడీ మాత్రం ఉన్నది, బానిస బతుకులు మాత్రం ఉన్నది, అనేక రకమైనటువంటి వెట్టి చాకిరి మాత్రం ఉన్నది. కాబట్టి ఆ వెట్టి చాకిరి నుంచి విముక్తి కల్పించడానికి, బానిసత్వం నుంచి బయటికి రావడానికి మీరు ఇచ్చినటువంటి మాట ప్రకారము సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ కూడా న్యాయం చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సమగ్ర శిక్ష ఉద్యోగుల రిలే నిరాహార దీక్షలో భాగంగా ఈరోజు మూడవ రోజుకు చేరుకున్నాము. ముఖ్యంగా మేము ప్రధానమైన నాలుగు డిమాండ్లతో ముందుకు వచ్చినాము. ఒకటి, మాకు రెగ్యులరైజ్ కావాలి. అంతవరకు రెగ్యులరైజ్కి ఏవైనా ఆటంకాలు ఉంటే అప్పటి వరకు, న్యాయమైన ఏమైనా ఆటంకాలు ఉంటే అప్పటి వరకు మాకు మినిమం టైం స్కేల్ ఇచ్చేసి మా శాలరీస్ హైక్ చేయాలనేసి ప్రధానమైన డిమాండ్. ఇంకొక డిమాండ్ వచ్చేసి హెల్త్ కార్డ్స్ కావాలి. హెల్త్ కార్డ్స్ కంపల్సరీ. గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ వ్యవస్థకు మేము వర్క్ చేస్తున్నాము కాబట్టి మాకు ఎలాంటి హెల్త్ కార్డ్స్ లేవు కాబట్టి హెల్త్ కార్డ్స్ కావాలనేసి మాదొక డిమాండ్. నెక్స్ట్, ఇన్ని రోజులు సర్వీస్ చేస్తే మరణం తర్వాత మాకు ఏ విధమైన ఎక్స్గ్రేషియా కానీ ఏ విధమైన సహాయం అందట్లేదు. ఇప్పటికీ మా వ్యవస్థలో ఎంతోమంది మరణిస్తే మేము చందాలు వేసుకొని దహన సంస్కారాలు చేసుకోవాల్సి వస్తుంది. ప్రస్తుతం నిన్నగాక మొన్న ఒక న్యూస్ వచ్చింది, టీచర్స్కి అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇరవై వేల నుంచి ముప్పై వేలు మరణ అనంతరం వాళ్ళ ఖర్చులకి ఇస్తారని. వాళ్ళకి అన్ని విధాలుగా ఉన్న వాళ్ళకి పెట్టుకుంటూ పోతే ఏమీ లేదు ఈ వ్యవస్థకు. మేము అదే విధంగా అంతకు ఒక పది రెట్లు ఎక్కువగానే వర్క్ చేస్తున్నాం, కానీ మాకు ఎలాంటి న్యాయం చేయట్లేదు. ఇది ఎక్కడి నుంచో కాదండి, సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఇస్తు ఇచ్చారో దాన్ని మేము బేస్గా చేసుకొని అడుగుతున్నాము, సమాన పనికి సమాన వేతనం. మరొక విషయం, గత సంవత్సరం మేము చేసిన ఇరవై మూడు రోజుల ఇదే విధంగా ధర్నాలు చేస్తే అప్పుడు ప్రస్తుత సీఎం గారు రేవంత్ అన్న గారు ఆ రోజు టెంట్ కిందకి వచ్చి మరి మీది ఎంతమ్మా, ఛాయ్ తాగినంత టైం కాదు, మీ సమస్య నేను పరిష్కరిస్తా రాగానే అన్నారు. అన్నా మీరు వచ్చి సంవత్సరం అవుతుందన్నా, ఈరోజు విజయోత్సవాలు చేసుకుంటున్నారు, సంతోషం. ఆ విజయోత్సవాలు మమ్మల్ని భాగస్వామ్యం చేసేసి మేము ముందుకొచ్చి విజయోత్సవం చేసుకునేటట్లు ఏ రోజు కరుణిస్తాము, ఆ విధంగా మీకు తెలియజేయడానికే మేము ఈరోజు టెంట్లు వేసుకొని రోడ్డు మీద కూర్చోవాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడైనా మా సమస్య ఏదో మీకు తెలుసు అంటున్నారు, ఎప్పుడు రిప్రజెంటేషన్ ఇచ్చినా ఎవరికి ఇచ్చినా గత మీ ఇప్పుడున్న ప్రస్తుత మినిస్టర్స్ ఒక ఐదారు మంది మాకు అప్పుడు పూర్తి మద్దతు తెలిపి మా టెంట్ల కింద కూర్చున్న వాళ్ళే ఉన్నారు. స్పీకర్ గారు స్పీకర్ గారు కూడా గత సంవత్సరం మేము చేసిన ధర్నాలో ఇదే వికారాబాద్, ఇదే టెంట్, ఇదే స్థలంలో వచ్చి మాకు మద్దతు తెలిపారు. ఇప్పుడు సార్ మీకు కూడా అడుగుతున్నాము, ముఖ్యమైన స్థానాలలో ఉన్న వాళ్ళే ఆ రోజు మాట ఇచ్చారు. మేము ఇప్పుడు సంవత్సరం అవుతుంది మీ దగ్గరికి వచ్చి పలు విధాలుగా ఎన్నో విధాలుగా మీకు రిప్రజెంటేషన్స్ ఇస్తే మాకు దృష్టిలో ఉంది ఉంది అని చెప్తున్నారు. దృష్టిలో ఎన్ని రోజులన్నా మాకు ఏదో ఒక విధంగా సహాయం చేసి మమ్మల్ని ఆదుకొని తక్షణం మినిమం టైం స్కేల్ మాత్రం మంజూరు చేయాల్సిందిగా కోరుతున్నాం.